హాయ్ గాయ్స్, అందరికీ welcome back to my channel Siri Rajanala. అందరూ బాగున్నారా అండి? ఇవాళ హాస్టల్లో అయితే స్నాక్స్ ఏం పెట్టలేదు, అందుకనేసి ఆకలి అనిపించింది. అందుకే బయట తినడానికి ఏమైనా వెళ్దామని చెప్పి ఇలా మేము బయటకు వచ్చాము. సో బయట కూడా అండి ఇంకా బోండాలు, బజ్జీలు ఇవి ఉన్నాయి. సో ఇంకా ఆయిల్ ఫుడ్స్ కదా, ఇంకా వర్షం పడుతుంది, ఇంకా మంచిగా హెల్త్ కనిపించదు కాబట్టి అలా ఫ్రూట్స్ తిందామని చెప్పి అలా మాకు దగ్గరలో ఉన్న ఫ్రూట్స్ బండి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. చూసారు, ఇలా రోడ్ సైడ్ పెట్టుంటారు. ఇక్కడ చిలక జోస్యం చెప్తున్నారు చూడండి. చిన్నప్పుడు ఇలా ఎప్పుడు పల్లెలకు వచ్చేవి కదా అండి. ఈ ఫ్రూట్స్ మార్కెట్ దగ్గరికి అయితే మేము వచ్చాము. ఇలా రోడ్ సైడ్ ఇట్లా ఫుట్పాత్ మీద పెట్టుకొని ఉంటారనమాట. తక్కువ కాస్ట్కి మంచిగానే దొరుకుతాయండి, మంచి ఫ్రెష్గానే అనిపిస్తాయి. ఇంకా ఫ్రెష్గా ఉన్నా లేకపోయినా మనకు దగ్గరలో ఉండేది వెళ్ళాలి కాబట్టి నాకు ఇక్కడ దగ్గరలో ఉంటుంది అనేసి మేము ఇలా వచ్చాము. ఫ్రూట్స్ తినడానికైతే వచ్చామన్నమాట. ఫ్రూట్స్ తింటే అట్లీస్ట్ ఇంకా బాడీలో కొంచెం మంచిగా ఉంటాయి కదా అండి, ఆయిల్ ఫుడ్స్ జంక్ ఫుడ్స్ తినడం కంటే. అందుకనేసి ఇంకా కాస్ట్ కొంచెము ఎక్కువైనా పర్లేదు అని చెప్పి ఫ్రూట్స్ తినడానికైతే వచ్చాము. ఇంకా పపాయ తీసుకున్నాం మేము. ఈ పపాయ తినడం వల్ల కూడా మంచిగా హెల్త్కి, లేడీస్కి అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఫేస్ గ్లోగా అవుతుంది, బ్లడ్ సెల్స్ కూడా పెరుగుతాయి మంచిగా. బోండాలు బజ్జీలు తినే కంటే ఇంకా ఫ్రూట్స్ తిందాము ఒక కప్ అయినా అని చెప్పి ఇలా వచ్చాము. ఈచ్ వన్ వచ్చేసి ఒక కప్ వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్. ఒకప్పుడైతే ట్వంటీ రూపీస్ ఉండేది, ఇప్పుడైతే పెంచేశారండి. కాయ అయితే కేజీ వచ్చి సిక్స్టీ రూపీస్ చెప్పారు. సర్లే ఒక కప్పు తిందామని చెప్పి నేను మా ఫ్రెండ్ తినడానికి వచ్చామండి.